మంచు విష్ణు నటించిన pan India movie Kannappa movie ద్వారా ఆయన సన్ అభిరామ్ ఎంటర్ అవుతున్నారు. ఈయన ఆయన చిన్నప్పుడు కన్నప్ప చిన్నప్పుడు పాత్రలో తిప్పడు అనే పాత్రలో నటిస్తున్నాడు. ఈయన్ని మోహన్ బాబు గారు కృష్ణాష్టమి సందర్భంగా ఆయన ఈయన ఫోటోని అన్ని రిలీజ్ చేశారు. ఆయనకి అభినందనలు తెలియజేశారు. ఆల్రెడీ మోహన్ బాబు గారు చాలా పెద్ద స్టార్గా ఆయన వెలుగొందారు. ఆయన కొడుకులిద్దరూ మరియు మంచు లక్ష్మి గారు కూతురు మంచు లక్ష్మి గారు కూడా బాగా నటిస్తూ రాణిస్తున్నారు. ఇప్పుడు మూడో తరం వారసుడిగా ఈయన్ని అభిరామ్ని ప్రవేశపెట్టారు. ఈయన బాగా నటించి పేరు తెచ్చుకుంటే వీళ్ళకి మూడో తరం వారసుడిగా పేరు తెచ్చుకుంటారు. ఈ సినిమా కూడా పాన్ ఇండియాగా రిలీజ్ చేసి చాలా కోట్లు ఖర్చు పెట్టి చాలా ప్రెస్టేజియస్గా తీస్తున్నారు ఈ సినిమాని. ఈ సినిమా హిట్ అయితే మళ్ళా కెరియర్ పరంగా విష్ణుకు కూడా మంచి బ్రేక్ వస్తుంది. ఇట్లాంటి పెద్ద సినిమాలో ఆయన్ని నటి ఆయన కొడుకుని ప్రవేశపెట్టడం అనేది చాలా మంచి విషయం. అభిరామ్ కూడా చాలా బాగా నటించాడని అందరూ అనుకుంటున్నారు. తర్వాత వచ్చి మంచు లక్ష్మీకారు గారి ఇంకొక సన్ కానీ వాళ్ళు నటించడం లేదు ఈ సినిమాలో. ఎందుకంటే ఆ దానికి తగిన పాత్ర లేదని మంచు లక్ష్మి గారు తెలియపరిచారు. ఇంత భారీ బడ్జెట్ సినిమా తీస్తుంటూ వాళ్ళ కొడుకు మీద నమ్మకంతో ఇలా ఆయనకి మంచి పోర్షన్ ఇవ్వడం అనేది చాలా మంచి విషయం. మూడో తరం వారసుడిగా ఆయన చేసి ఆయన రిలీజ్ అయ్యి ఆయన పెద్ద అయిన తర్వాత కూడా ఆయన హీరో అవుతాడు ఎలాగూను. ఆయన ఇప్పుడు వాళ్ళ తాత బాగా మోహన్ బాబు గారు విలన్గా ఎంటర్ అయ్యి తర్వాత ఆయన మంచి హీరోగా కూడా పేరు తెచ్చుకుని అనేక రకాల సినిమాలు నటించి మరియు తీసి ఆయన ప్రొడ్యూసర్గా కూడా చాలా బాగా పేరు తెచ్చుకున్నాడు. ఇప్పుడు వాళ్ళ నాయన కూడా మంచు విష్ణు గారు కూడా చాలా బాగా నటించి కొన్ని సినిమాలు నిర్మించారు. ఈయనే సొంతంగా డబ్బు పెట్టి కూడా నిర్మిస్తున్నారు. అలా వీళ్ళ ఫ్యామిలీ మొత్తం సినిమా ఫీల్డ్లో ఉంది. ఇలాగా మూడో తరం వారసుని ప్రవేశపెట్టి అతన్ని కూడా మంచి పోర్షన్ ఇచ్చి మెయిన్ పోర్షను తిప్పడు అనే పోర్షను, ఆయన చిన్నప్పుడు ఉండే పోర్షన్ అది చాలా మెయిన్ పోర్షను. ఇలాంటి మెయిన్ రోడ్లో రోడ్లో ఇలా సన్ని ప్రవేశపెట్టడం అనేది చాలా చిన్న విషయం కాదు. ఎందుకంటే అన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఎవరైనా ఎక్స్పీరియన్స్ ఉండే స్టార్ని కాకుండా కొడుకు మీద నమ్మకంతో ఈ పోర్షన్ ఇచ్చారు. ఈ లుక్స్ కూడా చాలా బాగుండాయి. ఈ చూసేదానికి పోస్టర్ రిలీజ్ చేశారు. ఈ లుక్స్లో ఈయన కొడుకు కూడా చాలా రాజసంగా బ్రహ్మాండంగా అది ఆ పోర్షన్కి తగినట్టుగా బాగా చాలా కనబడుతున్నాడు, అందంగా కూడా కనబడుతున్నాడు దానిలో. అందుకని ఈయన కూడా తాతకు సరైన మనవడిగాను నాన్ని మించిన హీరోగాను తయారయ్యేటట్టుగా కనబడుతున్నాడు. అందుకని ఈ సినిమా రిలీజ్ అయిన తర్వాత ఎలా వస్తుంది పేరు, ఆయనకు కూడా చాలా పెద్ద చాలా డబ్బు ఖర్చు పెట్టున్నారు, పాన్ ఇండియా ఫుల్గా రిలీజ్ చేస్తున్నారు. ఇలాంటి సినిమా సూపర్ హిట్ అయ్యే పరిస్థితే కనబడుతుంది. ఎందుకంటే అది ఆ లుక్స్ కానీ ఆ పోస్టర్ రిలీజ్ కానీ ఇవన్నీ చూస్తుంటే మంచి పేరు తెచ్చుకొని మంచి స్టార్గా వెలుగొందే పరిస్థితి ఏర్పడుతుంది.